janasena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు నిన్న అనకాపల్లిలో ప్రసంగించి ఆడ అయిపోగానే స్పృహ తప్పి పడిపోయి ఈరోజు యలమంచిలిలో ఇంకో దగ్గర సభ ఉండే దాన్ని క్యాన్సిల్ చేసుకొని రాత్రికి రాత్రి హైదరాబాద్ వచ్చేసారు. పాపం రెస్ట్ తీసుకుంటున్నారు అని చెప్పి జనసేన కార్యకర్తలు వాళ్ళు వీళ్ళు కొన్ని టెంకాయలు టెంకాయలు అంటే కొబ్బరికాయలు కొట్టి కొన్ని దగ్గరలో ఏమైనా నిమ్మకాయ నీళ్ళు పోస్తూ ఉన్నట్లున్నారు పవన్ కళ్యాణ్ త్వరగా కోలుకోవాలని కోలుకున్నట్లున్నారు జనసేన అధ్యక్షుల వారు. హైదరాబాద్ అవుట్స్కట్స్లో ఎక్కడో చిరంజీవి గారి ఇది విశ్వంభరాన సినిమా షూటింగ్ జరుగుతూ ఉందట. ఆ షూటింగ్ దగ్గరికి పవన్ కళ్యాణ్ గారు నాగబాబు గారిని వెంట పెట్టుకొని అక్కడికి వెళ్ళారు. వెళ్ళి చిరంజీవి గారి పాదాలకు నమస్కరించి మొత్తం మీద ఆశీర్వాదం అయితే తీసుకున్నారు. ఈ సందర్భంగా చిరంజీవి గారు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఆశీర్వాదం అందించి ఐదు లక్షల రూపాయలు సరే ఐదు కోట్ల రూపాయలు ఐదు కోట్ల రూపాయలు జనసేన పార్టీకి విరాళం అందించారట. ఆ దాని మీద జనసేన పార్టీ అధికారికంగా ఒక నోట్ రిలీజ్ చేసింది. విశ్వంభర షూటింగ్ దగ్గర పోయారు అది ఇది మాట్లాడుకుంటూ రాత్రి అనకాపల్లిలో పవన్ కళ్యాణ్ గారు నూకాలమ్మ దేవత ఆశీస్సులు కావాలి అని చెప్పి అడిగితే దానిని టీవీలో చూసినటువంటి చిరంజీవి గారు, నేను ఉన్నది ఉన్నట్లే చెబుతున్నా, అనకాపల్లిలో పవన్ కళ్యాణ్ గారు నూకాలమ్మ దేవత ఆశీస్సులు కావాలి అని చెప్పి అడిగితే దానిని టీవీలో చూసినటువంటి చిరంజీవి గారు నూకాలమ్మ దేవత అంటే ఆశీస్సులతో పాటు ఆర్థిక ఆశీస్సులు కూడా అందించాలి నా తమ్ముడికి అని చెప్పి ఐదు కోట్ల రూపాయలు జనసేన పార్టీకి విరాళం ఇచ్చారట. అండ్ రామ్ చరణ్ కూడా జనసేన పార్టీకి ఎక్కువ మొత్తంలో ఆర్థికంగా అండగా ఉండాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాడు. ఎంతోనో రాయలే, నిర్ణయం తీసుకున్నారట. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏంటంటే, సరే తమ్ముడి పార్టీకి అన్న విరాళం ఇవ్వడం, అన్న పార్టీకి తమ్ముడి విరాళం ఇవ్వడం, ఇందులో ఏం పెద్ద కొత్త వింత ఏమున్నాయి. కానీ ఎప్పటి నుంచో నాగబాబు గారు ఈ మధ్య పట్టుకుంటలేరా, ఒక స్కానర్ అది పట్టుకుంటారు కదా, ఏమంటారు దాన్ని, కోడ్ పట్టుకుంటారు కదా, బార్ కోడ్, బార్ కోడ్ అంటారా ఏదో, మొత్తం మీద అయితే ఇట్లా పట్టుకుంటారు కదా, అంటే స్కాన్ చేయాలి డబ్బులు పంపించండి అని. ఈ మధ్య పట్టుకుంటున్నట్లేదా నాగబాబు గారు అంటే నాకు అదే గుర్తుంది, ఇట్లా పట్టుకొని కూర్చొని అంటారు, స్కాన్ స్కాన్ చేయండి పంపించండి, స్కాన్ చేసి పంపించండి అని. ఈ మధ్య పట్టుకున్నట్లేరు. అండ్ జనసేన పార్టీకైనా ఏమో విరాళాలు గిరాళాలు వేటలోనే ఉన్నట్లుంది. సరే సినిమా ఇండస్ట్రీ నుంచి ఎవరైనా ఇవ్వాలి అనుకున్నా ఇండస్ట్రీలో పెద్ద మనిషి, అందరికంటే పెద్ద హీరో చిరంజీవి గారు ఇచ్చేసి పవన్ కళ్యాణ్ గారికి, దాని మీద మళ్ళీ నూకాలమ్మ దేవత ఆశీస్సులతో పాటు ఆర్థిక ఆశీస్సులు అని చెప్పి బ్రహ్మాండంగా రాసుకుంటూ పోతే మరికొందరు సినిమా వాళ్ళు ముందుకు వచ్చి ఏమైనా విరాళాలు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. రండి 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 అమ్మా రండి, దయచేయండి, రావాలి రావాలి, క్యూ లైన్లో నిలబడాలి. చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారి కుటుంబంలో పన్నెండు మంది హీరోలు ఉన్నారు, మీకు మంచి హీరోలు కావాలి అన్నా, అవకాశం దొరకాలన్నా, థియేటర్లు కావాలి అన్నా, చిరంజీవి గారు అడుగు జాడల్లో వెళ్ళి మీరు కూడా విరాళాలు ఇవ్వాలి అని చెప్పి నెటిజన్లు కూడా సినిమా వాళ్ళని అయితే తొందర పెడుతూ ఉన్నారు. ఆ డ్యామ్ షూర్ ఎవరెవరైతే వస్తారో డెఫినెట్లీ మినిమం కొందరైనా కూడా పార్టీకి విరాళం అయితే అందిస్తారు, అనుమానం అక్కర్లేదు. మరి ఎవరు వచ్చి ఎంత ఎంత అందిస్తారో అన్న విషయం చూద్దాం. ఇంకా వీళ్ళు ఇంకెవరు రాకపోతే రెండు మూడు రోజులకి మళ్ళీ వరుణ్ తేజ్ విరాళం ఇస్తాడు, ఆ తర్వాత సాయిధరమ్ తేజ్ విరాళం ఇస్తారు. అప్పుడైనా సినిమా వాళ్ళు ఎవరు కదలకుండా ఉంటారు, వస్తుందిలేండి ఎంతో కొంత. ఇప్పుడు ఎన్నికలప్పుడు కదా అవసరాలు ఉంటాయి, పార్టీలు విరాళాలు తీసుకుంటారు. సో ఇప్పుడు సినిమా వాళ్ళ నుంచి వీళ్ళు కూడా విరాళాలు మోస్ట్ ప్రాబ్లీ మైండ్లో ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు కదా. ఇవన్నీ అండి మరి ఇవ్వాలి కదా బాబు.